మన రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. తాజాగా విశాఖపట్నంలో మధురవాడకు చెందిన స్వయం కృషి నగర్లో ఒక పాప, ఆ తల్లి ఇద్దరు ఇంట్లో ఉండగా ప్రేమోన్మాది ఇంట్లోకి చొరబడి కత్తితో తల్లిని పొడవగా ఆ తల్లి అక్కడికక్కడే మరణించింది. ఆ పాప మాత్రం హాస్పిటల్లో జాయిన్ అయ్యి మృత్యుతో పోరాడుతూనే ఉంది. రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటే మూడు నెలలు, మూడు సంవత్సరాలు, ఐదు నెలలు, ఐదు సంవత్సరాల పాపలు, పిల్లల మీద, మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు అనేక మాటలు చెప్పిన పార్టీలు, పార్టీల నేతలు ఇప్పుడు ఎటుపోయారు? ముఖ్యంగా సినిమా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత ఒక నేను హీరోను అని చెప్పుకున్న ఆయన, ఆంధ్రప్రదేశ్ సేఫ్ హ్యాండ్స్ లేక వచ్చిందని చెప్పిన ఆయన, మరి ఇప్పుడు ఎక్కడ సేఫ్ ఉంది? కనీసం మహిళలకు వాళ్ళకి సపోర్ట్గా ఒక ట్వీట్ కూడా ఎందుకు వేయలేకపోతున్నారు? మరి రాష్ట్రంలో మహిళల భద్రత ఉందా? హండ్రెడ్ పర్సెంట్ మహిళల భద్రత కొరవడిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.